ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సినిమానే చాలా బరువు బాధ్యతలు ఉంటాయి, చాలా భయం కూడా ఉంటుంది. బట్ ఇన్ని లాంగ్వేజ్ల్లో రిలీజ్ చేయడం అనేది ఇంకా డేర్ అనే చెప్పుకోవచ్చు.
జాబ్ అది. అవును.
సో ఎలా అనిపించింది?
బర్డెన్.
మీ ఎప్పుడైనా అనిపించిందా ఒక తెలుగు వరకు ఆపుదామా లేకపోతే కొన్ని వరకు అనేసి?
ఒక పనిని మనం మొదలుపెట్టిన తర్వాత త్రికరణ శుద్ధిగా ఆ పనిని కంప్లీట్ చేయటం మన బాధ్యత అని నమ్ముతాను. అలాగే నా మొదటి నుంచి కూడా నా నేచర్ అది. పని మొదలుపెట్టినప్పుడు అది ఎన్ని గంటలైనా సరే, కొన్ని సందర్భాల్లో కొన్ని రోజులు 24 గంటలే ఉన్నాయి ఏంటి, ఇంకొక 6 గంటలు ఉంటే బాగుండేది, పనులు కొన్ని ఉన్నాయి కదా అని ఫీల్ అయిన రోజులు చాలా ఉన్నాయి నాకు. 24 అవర్స్ అయినా ఇంకొక 6 ఉంటే బాగుండేది కదా, నా పనులు కొన్ని ఉన్నాయి. అలా కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టి నాకు అనిపించలే టఫే. కాకపోతే నేను ఎప్పుడు ఒకదాన్ని నమ్ముతా, మనం కనుక కష్టపడి ముందరికెళ్తూ ఉంటే ఏదో ఒక రూపంలో ఎవరో ఒకళ్ళు మనకి సహాయం చేస్తారు, భగవంతుడు పంపిస్తాడు అని నమ్ముతాను. అదే నాకు ఇప్పుడు మలయాళంలో రిలీజ్ చేయాలి, నేను వెతుకుతూ ఉన్నా అంటే లోకల్ కాంటాక్ట్ కంపల్సరీ కావాలి. నేను వెళ్ళి ఇక్కడ నేను సిగ్నల్స్ కట్టేసి అన్నీ చేస్తే కుదరదు, అక్కడ పిఆర్ఓ కావాలి, అంత ప్రమోషన్స్ చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. సో అలా చూస్తున్నప్పుడు లక్కీలీ ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్ కాంటాక్ట్ వచ్చింది, వాళ్ళతో మళ్ళీ వర్కౌట్ చేస్తున్నాను. ఇప్పుడే అన్ని పోస్టర్స్ అన్ని పంపించాం, ప్రింట్ అవుతున్నాయి మలయాళంలో, ఈరోజే ప్రింటింగ్ మొదలుపెట్టారు. సో ఇవన్నీ ఏంటి, నేను ముందర అలా అనుకొని ఆగిపోతే అది జరిగేది కాదు. వెళ్దాం, ఏమవుతుంది ఫైనల్గా ఏమవుతుంది, సేమ్ డేట్, సేమ్ డేట్.
ఇంకోటి సేమ్ డేటు అది కూడా, అంటే కొంతమంది ఏంటంటే ఇక్కడికి అక్కడికి కొంచెం గ్యాప్ చూసి రిలీజ్ చేద్దాం అని అనుకుంటారు,
ఇప్పుడున్న రోజుల్లో చేస్తే సేమ్ డే చేయాలి.
అంతే, లేకపోతే ఆపు.
అస్సలు ఒక్క షో పడేదాకే మన సినిమా, ఆ తర్వాత ఎవరి సినిమానో మనందరికీ తెలుసు, అది మన సినిమా కాదు, అది ఇక అంతే అయిపోయింది అది, అంతే, అది ఆన్లైన్లోకి వెళ్ళిపోతుంది కదా.
అవును.
సో
అండ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఓన్
నేనే చేసుకుంటాను,
ఏంటన్నా అది? అంటే నిజంగా చెప్తాను సీరియస్గా, చాలా బాధ్యతలు అనుకోవచ్చు.
ఎక్కువ ఉన్నాయి, కష్టం అవుతుంది.
అంటే మనం బయటకు అలా చెప్పుకోవచ్చు, అంటే బ్రెయిన్లో కొన్ని తిరుగుతుంటాయి. సో ఓకేనా అనిపించిందా own
Hardly I'm sleeping for like maybe 3 hours పడుకుంటున్నా రోజు, హార్డ్లీ 3-4 అవర్స్, అంతకన్నా ఎక్కువ నిద్ర ఉండట్లేదు. పని అంటే బెడ్ మీద పడుకున్న బ్రెయిన్ అయితే it is working. నాకు డౌట్ వస్తుంది, అంటే నేను పడుకున్నానా రాత్రి అనే డౌట్ వస్తుంది, ఎందుకంటే it is working.
Yeah. ఇంకోటి ఏంటంటే ఇది చాలా ఈ రోజుల్లో ఎక్కువ జరుగుతుంది ఏంటంటే చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అనే టాక్ ఉంది. సో అలాంటి కామెంట్ మీద మీరు ఏం చెప్తారు?
ఏముండదండి, మంచి సినిమా అంతే. Cinema hit cinema, flop cinema ఉంటుంది అంతే తప్ప ఏముండదు. కాకపోతే ఒక్క విషయం ఏంటంటే ఆర్టిస్టులు ఉన్నప్పుడు కొంత సినిమాని ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది, దాన్ని నమ్ముతున్నాను నేను. ఆర్టిస్టులు లేనప్పుడు, అంటే నోన్ ఆర్టిస్ట్ లేనప్పుడు సినిమాని తీసుకెళ్ళడం చాలా కష్టమైన వ్యవహారం. కొంత ఆర్టిస్ట్ ఉంటే, ఇప్పుడు Varalaxmi Sarathkumar ఉన్నారు, ఇంకో 15 మంది, ఒక 25 మంది ఆర్టిస్టులు ఉన్నారు దీంట్లో ఉండబట్టి ఒక ఐడెంటిటీ వచ్చింది. ఇదే ఖర్చు నేను తెలియని ఫేసుల మీద ఇంత ఖర్చు పెట్టి నేను సినిమా తీస్తే మనకి ఇంటర్వ్యూలు ఉండవు, మనము ఇంత ప్రమోట్ చేయాలనుకున్న పుష్ చేయలేము మనం. సో ఆర్టిస్ట్ ఉంటే, అంటే నాకు నా నాలెడ్జ్ కానీ నా అనుభవం కానీ చాలా తక్కువ దీంట్లో, నేను చూసిన దాన్ని నేను గమనించిన దాన్నే చెప్తున్నా. ఆర్టిస్ట్ ఉంటే పుష్ చేయటం కొంత ఈజీ, అంటే ప్రమోషన్ చేయటం ఈజీగా ఉంటుంది, సినిమా బాగుంటే ఆడుతుంది. ఇప్పుడు ఆర్టిస్ట్ లేనప్పుడు సినిమా బాగున్నా కూడా ఒక్కో సందర్భంలో వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది థియేటర్ నుంచి. అది నేను గమనించాను.
ఇంకోటి ఏంటంటే అంటే నేను చూసిన కొంచెం ఈ మధ్యకాలంలో పెద్ద ప్రొడ్యూసర్లు అనే వ్యక్తులు కూడా ఒక సినిమా ఏమో కొంచెం ఇటు అటు అవుతుందేమో అని తేడాతో ముందుగుండానే ఓటీటీకి ఇచ్చేయడం లాంటివి చాలా వరకు జరిగాయి. సో మీది థియేటర్గా వర్కౌట్ అయిన తర్వాత ఓటీటీకి ఇస్తారా, లేకపోతే ముందే అలాంటివి ఏమైనా జరిగాయా?
నేను అసలు ఈ లెక్కలు ఏవి వేసి సినిమా చేయలేదు, ఆ ప్రకారం కూడా చేయట్లేదు. సినిమా రిలీజ్ చేయాలి May 3. ఈ లోపల ఎవరన్నా వచ్చి మనతో మాట్లాడితే వర్కౌట్ అయితే బిజినెస్ అవుతుంది, అవ్వలేదా మనం ఏమీ ఆపం, సినిమా చేసేయాలి అంతే, అదే అది అవుతుంది.
అది అవుతుంటుంది.
ఇక్కడే భయపడుతూ మనం కూర్చుంటే ఏది జరగదు.
సో ఓటీటీ మీద మీ మీ ఒపీనియన్ ఏంటి?
ఓటీటీ అయితే బయట మీరు వినే ఉంటారు ఈ పాటికి బిజినెస్ లేదు అసలు. యాక్చువల్ ఓటీటీ జీరో అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ కంటెంట్ ఎక్కువైంది.
అవును,
అంత కంటెంట్ ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా వాళ్ళకి చాయిస్ ఉంటుంది కదా.
ఒకే దగ్గర లేదు, చాలా దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి ఇంకా.
సో అందుకని అది కొంచెం ఇబ్బంది అయిన వ్యవహారం. 24 అనేది సినిమా ఇండస్ట్రీకి మంచి ఇయర్ కాదు 24. ఎందుకంటే సినిమా బిజినెస్ లేనప్పుడు కొత్త సినిమాలు స్టార్ట్ చేయడం కష్టం అవుతుంది. మీరు గమనిస్తే 23rd, 23కి 24కి, 2023, 2024కి గమనిస్తే సినిమాలు తగ్గుతాయి 24లో నా అంచనా ప్రకారం ప్రొడక్షన్ తగ్గుతుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే ప్రొడ్యూసర్ అనే వాళ్ళకి ఒక యాప్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉందని విన్నా, ఐబొమ్మ అనే యాప్. సో ఆ యాప్ గురించి చెప్పమంటే ఏం చెప్తారు? ఎందుకంటే థియేటర్లో ఒక సినిమా హిట్ అయింది ఒక ఫస్ట్ షో, మీరు అన్న ఫస్ట్ మార్నింగ్ షో అయినా తేల్చేస్తుంది. సో హిట్ అయ్యింది అనేటప్పటికీ అది ఐబొమ్మలో వచ్చి ప్రొడ్యూసర్కి చాలా మైనస్ అవుతుంది. సో దాని గురించి ఏంటి?
నేను నిజం చెప్పాను తెలియదండి నాకు. అంటే కొంచెం నేను యూఎస్లో ఉండి చూశాను కదా. సో అంటే ఐబొమ్మ అనేది ఒకటి ఉంది, దాంట్లో సినిమాలు ఉంటాయని మాత్రం నాకు తెలుసు. వాళ్ళు పెట్టినా కూడా మన సినిమా కనుక బాగా సూపర్ హిట్ అయితే జనం థియేటర్కి వచ్చేస్తారు.
ఏ బొమ్మ ఆపలేరంటారా?
ఆపలేరు అన్నండి, మీకు వ్యూవర్షిప్ తగ్గిపోతుంది ఖచ్చితంగా. మనకు వేరే చోట ఉన్నప్పుడు నేను 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఫ్యామిలీని ఎందుకు తీసుకెళ్తానండి ఇక్కడ దొరుకుతున్నప్పుడు? అది వాస్తవం కదా. ఇబ్బంది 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 డెఫినెట్గా ఇబ్బంది.
కాకపోతే అదేంటంటే ఇల్లీగల్గా అవుతుంది కదా కొంతమంది ప్రొడ్యూసర్లు, అంటే అందరికీ ఎక్కువగా
కొంతమంది కాదు, అందరికీ ఇబ్బందేనండి. ఎవరికైనా ప్రొడ్యూసర్ ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి తీస్తున్నప్పుడు వాడి బాధ ఆడుకుంటుంది. నా బాధలు ఎన్ని ఉన్నాయి ఈ ఫేస్లో కనపడవు మీకు, అంతే.
అది నవ్వుతున్న స్మైలే కనిపిస్తుంది.
అలాగే వేరే ప్రొడ్యూసర్ అయినా స్మైలే కనపడుతుంది. ఆర్టిస్ట్కి ఎలా కనపడుతుందో ప్రొడ్యూసర్ కూడా ఇప్పుడు కెమెరా ముందరకు వచ్చాక స్మైలే చూపించాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఖచ్చితంగా అలా ఆ యాప్ అనే కాదు, నేను వాళ్ళని స్పెసిఫిక్ అనట్లా, ఎవరైనా సరే కనీసం అంటే నేను ఇలా అడగచ్చులో తెలియదు కానీ ఒక 4 days అని ఆగండి, ఒక 4 days ఆగండి కనీసం.
ఒకవేళ ఈ 4 days మాకు చాలు,
ఇంకా నేనేమంటానంటే ప్రొడ్యూసర్ బ్రతకాలి కాబట్టి నేను ఈ ప్రొడ్యూసర్ బ్రతికితే మళ్ళీ సినిమా తీస్తాడు, మీరు మళ్ళీ పెట్టుకోవచ్చు. అంటే ఏం చెప్పాలో అర్థం కాక చెప్తున్న మాట ఏంటంటే 4 రోజులు ఆగండి, ఒక 4 days ఆగండి, ఆ తర్వాత మీరు పెట్టమని నేను అన్నాను కానీ 4 days అని ఆగితే కనీసం వాడు బ్రీత్ అంటే ఊపిరి తీసుకొని బ్రతుకుతాడు. బ్రతికితే ఇంకో సినిమా తీస్తాడు, మీకు పెట్టుకోవడానికి మళ్ళీ కంటెంట్ వస్తుంది.
ఇంకొక 100 మంది బతుకుతారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇవి అంటే వాళ్ళ గురించి అడుగుతున్నా నేను. మీరు మళ్ళీ ఇంకో సినిమా పెట్టుకోవాలంటే ప్రొడ్యూసర్ సినిమా తీయాలి కదా, ఈ ప్రొడ్యూసర్ ఇంకో సినిమా తీయాలి కదా, వీడు తీయడానికి ఒక 4 రోజులు వదిలేయండి.
ఇది కూడా లాజిక్ కదా.
వీడిని 4 రోజులు తీస్తే వీడు డబ్బులు తెచ్చుకుంటాడు, మళ్ళీ ఇంకో సినిమా తీస్తాడు, మీరు మళ్ళీ 4 రోజులు పెట్టుకోండి.
बड़ा एंटरटेनमेंट वाला, బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్గవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు. నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.